మీరు ఎనయ్యా ఎమర్జెన్సీ పెట్టుకోవచ్చు ఇంకా ఆస్తి హక్కులు అనేక అనేక అనుకుంటున్నారు అందుకే ఈ రాజ్యాంగ పరిధిలోనే వాళ్ళు చేసిన ప్రమాణాన్ని కూడా వాళ్ళు ఉల్లంఘిస్తున్నారు నొక్కి ఒక్కానిచ్చేది మీరు దానికే చెప్పి ప్రమాణం చేసి రాజ్యాధికారానికి వచ్చారు కదా దాన్ని ఎందుకు అమలు జరపలేదు అనేది మన ప్రశ్న ఈ చిన్న విషయాన్ని కూడా వాళ్ళు నమ్మదొరకకుండా అన్ని హక్కులు వారు ఇస్తున్నారు ఎట్లాంటి హక్కులు ఇస్తున్నారు ఎందుకు చేస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు ఆదివాసీ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఎందుకు అయినా దాన్ని ఎందుకు ఉల్లంఘిస్తున్నాను వన్ ఆఫ్ సెవెంటీ ఎట్లొచ్చింది తర్వాత శ్రీకాకుళం కొండలెక్కిన తర్వాత వచ్చింది అనే విషయాన్ని ఒక్కసారి యాడ్ చేసుకోండి తొంభై ఐదులో పంచాయతీ పంచాయతీరాజ్ చట్టం వచ్చింది ఆదివాసీలకి దాని ప్రకారం ఏ పంచాయతీ పరిధిలోనైనా అక్కడ సమావేశం జరగకుండా ప్రజా సమావేశం జరగకుండా ఏది తీసుకోవడానికి కానీ ఏం చేయడానికి కానీ వీళ్ళే కలెక్టర్ కానీ ఎవరికి కానీ మరి అయినా ఈ ఇష్టారాజ్యంగా వాటి వాళ్ళ కాళ్ళ కింద ఉన్నా వాళ్ళ గురుసెల కింద ఉన్నా వాళ్ళ గుడి కింద ఉన్నా వాళ్ళ పోడు కింద ఉన్నా కనీస సంపదల్ని కాజేయడానికే వాళ్ళు లేకుండా చేయడానికి కావాల్సిన కుట్రలు చేస్తున్నారు అందుకే ఈ ఆదివాసులు పేరుతోడైనా ఏ పేరుతోడైనా వాళ్ళు నిలబడుతున్నారు ఇందాక పద్మం ఉంటే కదా పద్మ వెళ్ళిపోయింది బహుశా పద్మ మేము అందరం కూడా గతంలోనే ఒకసారి ఏడు నాలుగు అరవై ఏరియా అంతా దిరిగాం ఎందుకంటే వేలాది మంది పారిపోయి వచ్చారు సమాజులు గొడవలప్పుడు ఎందుకమ్మ వచ్చారు అంటే భయపడి ఇక్కడేం చేశారు ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు ఏం చేసినాయి కేసీఆర్ ప్రభుత్వం గొప్పగా మాట్లాడిన కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పదిహేను మే ఇరవై ఐదో తారీఖులో మేము ఒక పదివేల మందితోటి ఊరేగి తీసినాం ఆదివాసులతో చేసి ఆదివాసులు పట్టాలు ఏంటంటే రెండు వేల ఆరు అటువేపు చట్టం ప్రకారం ఏంటంటే అదేందుకు రెండు వేల పద్నాలుగు మన గవర్నమెంట్ వచ్చేది ఇప్పటికీ ఇచ్చేద్దాం అన్న కొన్ని ఇయడం కుదరండి చట్టం కదా మీ ఇష్టం కాదు కదా అంటే ఏం చూసుకుంటానంట కానీ రెండు వేల పదిహేను ఆగస్టులోనే నాతో సహా ఎనభై ఎనిమిది మంది మీద కేసు పెట్టారు ఎనభై ఎనిమిది మందిలో గుండాల మండలంలో కేసు పెట్టారు తెచ్చినపల్లనే విలేజ్ లో అందులో ఆరుగురు చచ్చిపోయినా ఇప్పుడు వార్ట్ వార్ని పట్టుకొని నా కోసం దిరుకుతున్నాను ఏమిటి చేసిన నేను అంటే భూమి దొరుకుతున్నారు ఆ పంటలో వైశాఖ వాళ్ళు ఎలగొట్టారు పంపించారు అందుకు ఆంసీ యాక్ట్ వన్ ట్వంటీ అన్ని పెట్టి కేసులు పెట్టారు ఇవి వర్గ స్వభావం వాళ్ళు మాటలు ఒకటి కోటలు మాటలు కోటలు దాటిపోయి కాలు గడప దాడుతానే సాంతలాగా వాళ్ళని అమలు తలుపుతున్న తీరు నేను ఫస్ట్ అరెస్ట్ అయింది జలగన్ వెంగల్ వాళ్ళకు వ్యతిరేకంగా ఆయన వస్తుంటే రైల్వే స్టేషన్లో నిరసన చెప్తూ డెబ్బై ఏళ్ళు అరెస్ట్ అయినా నా మీటింగ్లు పెట్టినప్పుడు లేదా మేము ఇల్లెందు ఆ ప్రాంతంలో పై లేదా డెబ్బై ఏళ్ళ ఇక్కడ జరిగిన పౌరంకుల మీటింగ్ వచ్చినప్పుడు విన్నాం అసలు ఎందుకు తప్పుతున్నారనే విషయాలు మరి ఇవాటికి ఇన్ని సంవత్సరాల తన అంత మారలేదు అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది ఇవాళ ఆదివాసులు పేరుతోని గాడిని కొడుకు పెట్టిన అంశాన్ని మొదటి రోజు ఏం చేసిండు ఎవరిని కాల్చిండు ఆరు సంవత్సరాల పిల్ల మావోయిస్టా ఆరు సంవత్సరాల పిల్ల తిరుగుబడతారు ఆరు ఆరు నెలలు ఆరు సంవత్సరాలు కూడా ఆరు నెలలు ఆరు నెలలు పాపని నష్టం చేసిన దుర్మార్గాన్ని ఏమందాం ఆ తర్వాత మాకేం సంబంధం లేదని మాట్లాడుతున్నాను మరి ఏమి నిన్న చర్చ లేలే అంటుండు మరి ఇంతకు ముందు అందరు చెప్పారు చర్చల సాంప్రదాయం ఏముంది ఎందుకు చర్చించాలి అనేది మరి వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లా ఈ విషయాల మీద మనం అందరం ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు ఏమంటుండు ఇక మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత నక్సలైన వాడు ఈ దేశంలో ఉండుకోవడం చెప్తున్నాట వాడు కాదు వాడు అబ్బా వాడు అబ్బా అబ్బా చేయలేడు వాడు అబ్బాయినా వాడు వా అబ్బు వారసులే హిట్లర్ గాడే పోయిండు మూలవాసులండి మనందరికి అండి మనందరికీ మనందరిని పెట్టిన వాళ్ళు మనందరినీ పుట్టించిన వాళ్ళు మన తాత తాత ముత్తాతలు అక్కడే ఉన్నారనే విషయాన్ని ఒకసారి చరిత్ర పుటల్లో తిరిగి చూసుకుందాం నా అనుభవాన్ని చెప్తున్న ఒక చిన్న విషయాన్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఆర్ సెవెన్ లో నేను గడ్డ వెంకటరామ గారిని ఆయన కరడానికి పోయిన భయారు ఖమ్మం నుంచి పోతే నేను పోయినా ఆయనతో మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంది పెద్ద మనిషి ఈ లోపే పోలీసులు వచ్చా పోలీసులు వస్తే నాకు ఒకటి వెళ్ళిపోతాయి అమ్మో ఎట్ల నాని ఇట్లా ఒరిగిపోతుంటే ఏం బయలుదేరి రాన్నాయనుకుంటు రాలేదు ఆయన గుర్తెక్కిచ్చింది గుట్ట మీద మేము కూర్చొని ఆయన పొజిషన్ తీసుకున్నాడు నేను ఆయన కూర్చొని ఉన్నాను పోలీసులు తిరిగారు యాభై నెలలకు వచ్చాడు తిరిగాను వెళ్ళిపోయారు ఎందుకు వెళ్ళిపోలే తిరిగే క్రమంలోనే ఒకటి కింద పడ్డాడు ఒకటి పడిపోయాడు పోలీసుడు మొన్న కన్నీగుట్ట పడ్డట్టే పడ్డారు పోలీసు వాళ్ళు అప్పుడు కూడా పడితే వాళ్ళు ఎత్తుకొని ఊర్లో తీసుకెళ్ళారు ఊళ్ళో తీసుకుని నేను అయితే నా బ్యాగ్ పడేసి వచ్చిందో అన్న దగ్గరికి ఆ ఇంటికే తీసుకు ఆ ఇంటికి తీసుకుంటే ఆమె ఏం చేసిందంటే ముఖం మీద నీళ్ళు తల్లి దావ పోసి వాడిని బతికిచ్చి పంపించింది రాత్రి అయిన తర్వాత నేను అక్కడికి పోయడం నన్ను తీసిపోయి పిల్లలు చెప్పి చెప్తే నేను అడిగిన అక్క మణిత ఉన్న వెంట బతికిచ్చామని అడిగిన ఆ ఆదివాసీ అక్కని ఆమెది అన్న ఎరగడబడితే చూస్తే కానీ కడుపు దాల్ ఎలా చూడాలన్నా ఎరగడబడితే చూస్తా చూడు ఏం చేయలేరు చూస్తే కానీ ఏం చేయలేను కానీ కడుపు కాదు అంటే ఎలా ఏం చేయాలి అందుకే నాకున్న దావ అప్పుడు అన్నం ఉండేది కాదు దావే నాకున్న దావ గ్లాస్ కోసి వాళ్ళు తగ్గిన తర్వాత చెప్పిన అన్నను మంచిగా రాబోకరాని పంపించిన అన్న అని చెప్పింది అంటే శత్రువుని కూడా మనుషులుగా ప్రేమించే మనుషులు వాళ్ళు ఆదివాసులు అబద్ధాలు ఆడలేరు న్యాయం కోసం నిలబడే వాళ్ళు మనుషుల కోసం నిలబడే వాళ్ళు వాళ్ళు అన్నల అన్నలు ఎందుకు పోయారు వాళ్ళ కోసం అట్లాంటి వాళ్ళు కాబట్టి అన్నలు పోయారు గోదావరి పైర్ రాక ప్రాంతంలో పన్నెండు లక్షల ఎకరాల భూమి వాళ్ళు దున్నుకోవడానికి అవకాశం కలిగింది నా చిన్నప్పుడు జాబా జబ మాత్రమే ఉండేది ఇవాళ కనీసం గువ్వ తింటానికి కావాల్సిన అవకాశం వచ్చింది ఎవరి వల్ల అన్నల వల్ల అన్నలు తిరగడం వల్ల అన్నలు పని చేయటం వల్ల అన్నలు ఉద్యమం చేయట వల్ల అన్నలకు ఏం కావాలి వాళ్ళ పేరు లేదు ఊరు లేదు ఏది లేదు కదా వేరే పేరుతో కదా అక్కడ బతికేది మన కేసీఆర్ గారు చదివేయండు ఆయన ఆర్ఈసీ ఆర్ఎసీ అంటే ఉన్న ఇంజనీరింగ్ కాలేజీ గొప్పది అక్కడ సీట్ రావడం చాలా గొప్ప మరి అక్కడ అక్కడ చదువుకొని కూడా ఆయన పోయి ఎక్కడ చదివేండు రాజ్ కుమార్ గారు అక్కడ చదివేటప్పుడు నేను ఆయన ఒక రూమ్ లో ఉండి మాట్లాడుకున్నాం ఆర్ఎస్ఎస్ఈ కొట్లాటలు వద్దండి అని పరమరావు గారు రంగారావు గారు అందరం కూర్చొని మాట్లాడుకున్నాం మన మనం మధ్య కొట్లాడొద్దరు ఆర్ఎస్యుఎస్ జాయింట్ ప్యానల్ పెట్టినాం కేఈసీలో మరి ఇట్లాంటి అట్లాంటి వాళ్ళందరూ ఏమయ్యారు కదా భరవరావు గారు పోయి జైలు ఎందుకున్నాడు జైలు లాగా బయట జైలు కిందనే లెక్క మరి కండిషన్ తోటి అక్కడే ఉండాల్సి వచ్చింది సాయిబాబా ఎందుకు చనిపోయిండు మరి ఇవన్నీ మనం పరిశీలన చేసుకుంటూ వస్తే ఈ ప్రభుత్వాలు ఆ చట్టాలు చాలా మాటలు చెప్తా ఉన్నారు ఏమని మేము సబ్కా సాఫ్ సబ్కా వికాస్ ఇక చాలా చాలా డైలాగులు వచ్చింది ఆయన మోడీ మరి ఇవాళ ఈ దేశం నుంచి పోయిన నీరం మోడీ గారు నిన్ననే ఇంగ్లాండ్ లో ఒక మంచి గెట్టులు దగ్గర పెట్టినట పేపర్లు టీవీ రాస్తాండి మరి గాంధీ కొడుకులు సిగ్గు లేదా ఇక్కడ చిన్న నేరం చేయకపోయినా చంపేస్తున్న ఈ పెద్ద మనుషులు అన్నంలో మట్టి పోశారు మీ అందరు చూశారు భోపాల్ మన భూపాలపల్లిలో చెట్టు కట్టేసి వాళ్ళు వండుకున్న అన్నంలో మట్టి పోసిన దుర్మార్గులతో మీరు చూశారు మరి కోటాలు కోట్ల రూపాయలు దొరికిపోయిన యథి లేదా ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి ఏం సంబ ఎట్లా అవుతున్నారు వాళ్ళు ఒక్కసారి మంత్రి అయితే ఎన్ని కోట్లు సంపాదిస్తా ఉన్నారు ఎట్లా సంపాదిస్తున్నారు నన్ను అడిగే వాళ్ళు ఉన్నారా ఇట్లాంటి అనేక విషయాలు చూస్తే చట్టం ఉన్నోడికి చుట్టంగా ఉంది అందుకే మనం మన హక్కు కోసం కొట్లాడాల్సిందే కొట్లాడుతున్నాం మనం నమ్మిన ప్రజల్ని ప్రేమించే మంచి మనుషుల కోసం రామణ్య మనం సిద్ధం కావాలనే విషయాన్ని మనం అర్థం చేసుకునే మనం ఆ ఉద్యమాల్లో మనం ఉంటున్నాం ఉండాలి అనే విషయాన్ని గమనించి అనేక మంది నమ్మలు అమ్మితే తప్ప వాళ్ళ ప్రయత్నం కోసం కాదు ఇవాళ వాళ్ళ పేరుతో వాళ్ళని దంపుదు వాళ్ళ పేరుతో ఎవరు చంపుతున్నారు ఆదివాసు టెరై చేయడానికి ఆ టెర్రై చేసి వాళ్ళందరినీ పైకి పంపిస్తే అక్కడ ఏం చేయొచ్చు అభివృద్ధి ఏది అభివృద్ధి గుట్టలకి ఆరు లైన్లో రోడ్ వేసారు గుట్టల మీద ఆరు లైన్ లో రోడ్లు వేసారు లేదు కంబాల కేశవరావు గారు లక్ష్మి తెల్లారే ఇరవై వందల ఎకరాలు కంపెనీ కప్పచెప్పాను ఇది అభివృద్ధిగా ఇవాడికి గూడల్లో నుంచి ఎవరన్నా గర్భవతులు ఇట్లాంటివన్నీ కాలుతో తీసుకురావాల్సి వస్తుంది ఇవాళ కూడా మీరు పోయి చూడవచ్చు ఏ గ్రామాల్లోనైనా మన కొండ గ్రామాల్లో కానీ మామూలు ఆదివాసీ గ్రామాల్లో మరి గుట్టల్లో రోడ్లు ఎందుకు అంటే అది అభివృద్ధి కోసం అంట అందుకే ఇట్లాంటి అనేక ఎందుకంటే అభివృద్ధి కాదు మరి కాదు ఆ గుట్టకెళ్ళున్నా ఆ పోడుకెళ్ళున్నా కనీస సంపదని దొప్పటానికి తప్ప మరి కాదు అనే విషయం అర్థమవుతుంది అందుకే దీనికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేయడానికి ఈ ఫాసిస్ట్ నిర్బంధానికి వ్యతిరేకించడానికి ఈ ఎన్కౌంటర్ ఆపాలంటే ఉద్యమాలు తప్ప మరో దాడిద ఈ కగానికి వ్యతిరేకంగా మా పార్టీ కలిసి శక్తి మేరకి పనిచేసి ఇక్కడ అన్ని పార్టీలు కలిసి నిరసన చెప్పడానికి కావాల్సిన కృషి చేసింది ఇక్కడే కాదు పంజాబ్ లో హర్యానాలో బెంగాల్లో ఢిల్లీలో ఈ అన్ని చోట్ల నిరసన చెప్తూ ఇప్పుడు ఢిల్లీలో అన్ని పార్టీలతోటి పార్లమెంట్ జరుగుతున్న సందర్భంగా కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా ముందుకు తీసుకోతా ఉంది అందుకే ఇక్కడ కూడా కలిసి వచ్చే శక్తులు కలిసి అనేక ఉద్యమాలు చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంది రేపు రేపు కూడా ఈ ప్రభుత్వాల మీద మనం ఏం క్రమ నిర్మించుకోవాల్సిన అవసరం లేదు కానీ నిలబెయాల్సిన అవసరం ఉంది మన హక్కుల కోసం నిలబెట్టాల్సిన అవసరం ఉంది కలబడాల్సిన అవసరం ఉంది అయితే అటు ఫాసిస్టు శక్తులు చాలా దూకుడుగా ఒకే ఒకే ఎన్నిక ఒకే లాంగ్వేజ్ అని బుల్డోజర్ అని ఇంకోటని ఇంకోటని ఎట్లా దూకుడుగా వస్తా ఉంది ఆ దూపుడిని తప్పనిసరి ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది వాళ్ళ బాస అయిన ఆర్ఎస్ఎస్ ఏం చెప్తా ఉంది హిందువులు క్రిస్టియన్లు కమ్యూనిస్టు మాకు శత్రువులని వాళ్ళ పాంచోట రాయబడి ఉంది మరి అట్లాంటి దానికి వ్యతిరేకంగా మనం కలిసి వచ్చే శక్తులనే కలిసి వాటిని నిలవరించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మా పార్టీ భావిస్తూ ఆ ఉద్యమాలన్నింటిలో కలిసి రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని విరసం లాంటి ఒక సంఘం ఈ సంఘం కూడా పుట్టినప్పటి నుంచి కూడా క్రమంలో మేము కూడా దాంట్లో పాల్గొన్నాం అప్పటి నుంచి ఇప్పటిదాకా విరసం మా విరసంతో మాకు కూడా అనుబంధం ఉంది విరసంలో కొంతమంది అయినా మాకు దోస్తులుండి పెద్ద